வாரந்த பிஞ்சல்ல அருள வாரிக்கு இந்திரம்ம இன் அருள வாரி இங்கே

ఆ ముందున్న వారందరూ వెనక్కి రావాల్సిన ఇంటి రమ్మ ఇల్లు అరువులైన వారందరికీ ఇంటి ఇల్లు అరువులైన వారందరికీ ఇంటి రమ్మ ఇల్లు అరువులైన వారందరికీ ఇంటి రమ్మ ఇల్లు వృత్తాప్య వితంతు పింఛన్లు రేషన్ కార్డులు వృత్తాప్య పించల్లో పింఛన్లు రేషన్ కార్డులు రేషన్ కార్డులు కాలనీలో కరెంటు స్తంభాలు కాలనీలలో కరెంటు స్తంభాలు इतने यार डंपिंग है పిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భద్రాచలం పట్టణంలో నెల రోజులుగా అన్ని వార్డులు అన్ని కాలనీల్లో స ఇంటింటి సర్వేలు నిర్వహించడం జరిగింది ఈ సర్వేల సందర్భంగా ప్రజలు అనేక సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా సిపిఎం నాయకత్వం బృందం దృష్టికి తీసుకొచ్చారు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నట్లుగా సంక్షేమ పథకాలన్నీ ప్ర ప్రజలందరికీ అందుతున్నాయని చెప్పేసేటువంటి ఏదైతే ఆ మాట ఉందో ఆ మాట వాస్తవం కాదు ఇవాళ కింది స్థాయిలోకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి సర్వే చేస్తున్న సందర్భంలో రేషన్ కార్డులు రాని వాళ్ళకి ఇంతమడికి రేషన్ కార్డులు రాలేదు పేర్లు యాడ్ చేయాలని చెప్పినటువంటి దరఖాస్తులు పెట్టుకున్నారు పేర్లు యాడ్ కాలేదు అలాగే ఇందిరాం మిల్లకు సంబంధించి కూడా దర్దా దర్దాపు రెండు వేల ఐదు వందల మంది పదార్థాల పట్టణంలో దరఖాస్తులు పెట్టుకుంటే కేవలం మూడు వందలు మాత్రమే మేము ఫైనల్ చేసామని చెప్పి చెప్తా ఉన్నారు ఇది సరైనది కాదు చాలామందికి దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళు ఎవరికి కూడా దరఖాస్తులు రానటువంటి పరిస్థితుంది అలాగే వృద్ధాప్య వితంత పింఛన్లు కానివ్వండి వడ్ర మైన్లు పింఛన్లు కానివ్వండి ఏమీ కూడా అందే పరిస్థితి లేదు రెండోది ఫ్రీ కరెంట్ చెప్పినటువంటి ఫ్రీ కరెంట్ కూడా ఇవాళ పూర్తి స్థాయిలో ప్రజలకు అందడం లేదు అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ సంబంధించి కూడా ఎవరైతే గ్యాస్ సబ్సిడీకి అర్హులుగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళెవరికి కూడా ఇవాళ గ్యాస్ సబ్సిడీ పడేటువంటి పరిస్థితి కనిపించట్లేదు అలాగే భద్రాచలం పట్టణంలో మారుమూల కాలనీలు మొత్తం కూడా ఇవాళ డ్రైనేజీ వ్యవస్థ మొత్తం కూడా చిన్నాభిన్నంగా ఉంది కొత్త డ్రైన్లు నిర్మించే పరిస్థితి లేదు సీసీ రేట్లు వేయడం లేదు అలాగే భద్రాచలం పట్టణంలో మారుమూల కాలనీల్లో ఇప్పుడు ఇల్లు పెరిగినాయి కొన్ని అక్కడ కరెంటు స్తంభాలు వేయండి అని చెప్పేసి గత అనేక సంవత్సరాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్న కరెంటు స్తంభాలు వేయడం లేదు కరెంటు అధికారులను అడిగితేనేమో గ్రామ పంచాయతీ వాళ్ళు మాకు డీడీ కట్టాలని చెప్తా ఉన్నారు గ్రామ పంచాయతీ వాళ్ళని అడిగితేనేమో ఫండ్స్ వాళ్ళు ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నారు అనేది కూడా వాళ్ళు ఇంతమందికి కూడా ఒక క్లారిటీ లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి గ్రామ పంచాయతీ అధికారులు కానివ్వండి రెవెన్యూ అధికారులు కానివ్వండి కరెంటు విద్యుత్ శాఖ అధికారులు కానివ్వండి మండల అధికారులు కానివ్వండి సమన్వయం లోపం కూడా ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది తక్షణమే ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు అన్నిటిని కూడా పరిష్కారం చేయండి అని చెప్పేసి వాళ్ళ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మండల కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం ఇప్పటికైనా అధికారులు ప్రధానంగా ఈ సమస్యల మీద అధికారులు స్పందించాలా క్షేత్ర స్థాయి స్థాయిలో నిర్దిష్టంగా సర్వే చేయాలా ఆ రకంగా సమస్యలు పరిష్కారం కనుక చేయకపోతే రానున్న కాలంలో మా పోరాటాలు ఉద్యమాలు ఇంకా తీవ్రతరం చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఇక్కడ పట్టణంలో సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సమస్యలు అలాగే ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఎంపీడీఓ ఆఫీసు ముందు ధర్నా నిర్వహిస్తున్నాం ఈ ధర్నా యొక్క ఉద్దేశం ఇవాళ సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రాం తీసుకుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరన్నర కాలం పూర్తయింది ఈ సంవత్సరన్నర కాలం అంటే ఈ పద్దెనిమిది నెలల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసే దాంట్లో కానీ లేదా ఈ ప్రభుత్వం స్థానికంగా ఉన్న సమస్యలు పరిష్కరించే దాంట్లో కానీ వాళ్ళ లోపాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం ఈ రోజున సిపిఎం పార్టీ ఇంటింటి సర్వే కార్యక్రమం నిర్వహించి అందులో ప్రధానంగా భద్రాచలం అంటేనే ఒక రకమైనటువంటి భయంతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు దాపురించినాయి ఎందుకంటే ఇది మే నెల నెక్స్ట్ వచ్చేది జూన్ నెల మే నెలలోనే విపరీతంగా అకాల వర్షణాలు పిడుగులు నిన్నే చూసాం భద్రాచల పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక పిడుగులు పడి కాలిపోయినటువంటి పరిస్థితి ఉన్నది ఈ పరిస్థితుల్లో వర్షాలు ఎప్పుడు వస్తాయో ఏ తుఫాన్లు వస్తాయో ఏ ఉపద్రవం వస్తుందో తెలియని స్థితిలో భద్రాచలం ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు పక్క పోలవరం ఏపీలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం స్పీడ్గా పోలవరాన్ని పూర్తి చేయాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు ఆ పోలవరం పూర్తి అయితే భద్రాచలం భవిష్యత్తు అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు భయపడేటువంటి పరిస్థితి ఉన్నది ఎందుకంటే ఇవాళ గోదావరి వస్తుందంటే ఆ కరగట్ట ఉంటుందో పోద్దో తెలియని ఒక భయందాలంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఎందుకంటే అక్కడ స్వీజల దగ్గర పెద్ద పెద్ద మోటార్లు పెట్టి నీళ్లు తోడే పరిస్థితి అంటే ఒక పక్కేమో మనం వెళ్ళి నిన్ననే చూసాం అధునూతనమైనటువంటి ఆయుధాలతో అక్కడ పాకిస్తాన్తో యుద్ధం చేస్తాం అంటే రాకెట్లు మన దేశం మీదకి వస్తా ఉంటే వాటిని ఆకాశంలోనే పేర్ చేసేటువంటి పరిస్థితి ఉన్నది మరి అటువంటి అధునాతకమైనటువంటి ఆయుధాలు వచ్చి అధినూతనమైన పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో ఇవాళ ఇంకా మోటార్లు పెట్టి నీళ్లు దూడటం చేయటం అంటే ఇది ఏ దారికి పోతుందో అర్థం కాని పరిస్థితి ఇప్పుడు రేపు గోదావరి కానీ వచ్చిందంటే ఆ సుభాష్ నగర్ కాలనీ కరకట్ట దగ్గర టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొదలు పెట్టారు ఆ కరకట్టని ఇంతవరకు పూర్తిగాల దాని మధ్యలో అర్ధాంతరంగా ఆపేశాను అదేమంటే ఆ కాంట్రాక్టర్ ఏం చెప్తున్నాడంటే మాకు బిల్లు లేవకుండా నేను ఎట్ట పూర్తి చేయాలండి అని ఆయన ఇక్కడ ఉన్న కనీసం ఓట్ల వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకుండా పారిపోయినటువంటి పరిస్థితి ఉన్నది అట్లాగే వాళ్ళ ఉన్న కట్టనే బలోపేతం రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదల్లో చూసాం డెబ్బై ఒకటిన్నర అడుగులు వస్తేనే వాళ్ళ భద్రాచలం కరకట్ట పొంగే పరిస్థితి వచ్చింది కాబట్టి వాళ్ళ కరకట్టని బలోపేతం చేయాలి ఎత్తులేపాలి ఆ స్లూయిస్ని పటిష్టం చేస్తేనే ఇలా భద్రాచలం నిలబడుద్ది లేదంటే రాములు వారి పాదాలని గోదావరి తాగడం గ్యారంటీగా రేపు రాబోయే వరదల్లో జరుగుద్ది ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉన్నారు ప్రభుత్వమే యాభై ఐదు డిగ్రీలు ఎండలు రావచ్చు అని దానికి అనుగుణంగానే వర్షాలు కూడా అదే విధంగా ఉంటాయి కాబట్టి తక్షణమే కరకట్టలను పూర్తి చేసి ఉన్న కరకట్టను బలోపేతం చేసి ఆ స్వీసులు కూడా రిపేర్ చేసి ఆ విధంగా ప్రజలను కాపాడాలని మేము కోరుతున్నాం ఇక రెండోది ప్రధానమైనది దక్షిణ భద్రాచలానికి గోదావరి రోడ్డే ఇవాళ చెత్త డంపింగ్ యార్డ్ కింద మారిన పరిస్థితి ఉంది ఎన్నిసార్లు మొత్తుకొని ఎన్ని ధర్నాలు చేసి ఎన్ని కలెక్టర్ కానించి మంత్రుల దాకా ముఖ్యమంత్రి దాకా దరఖాస్తులు ఇచ్చాం అయినా సరే భద్రాచలం మీద ఏమాత్రం ప్రేమ లేదు భద్రాచలం ప్రజలంటే వాళ్ళకి ఆదరణ లేదు కాబట్టి ఇమ్మీడియట్గా ఆ డంపింగ్ యార్డు ఏదైతే ఉందో ఆ డంపింగ్ యార్డుని తక్షణం అక్కడి నుంచి మార్చకపోతే రోజు డంపింగ్ యార్డుని తగలబెడతారు ఆ పొగ వచ్చి నాలుగు వార్డులు అంటే రామాలయం ముదిరాజ్ బజారు అలాగే నాలుగు వార్డు ప్రజలంతా ఊపిరి ఆడక పొగ చచ్చిపోయే పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా ఈ డంపింగ్ యార్డుని లిఫ్ట్ చేయాలి ఈ కరకట్టం పూర్తి చేయాలి సొల్యూషన్ని వరదలకు ముందే రిపేర్ చేసి వాటికి ప్రత్యామ్నాయం చేయాలి ఆ విధంగా రోడ్లు డ్రైన్లు స్థానికంగా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి వాటి అన్నిటి మీద కూడా సర్వే చేశాం సంబంధిత అధికారులకు రోజున దరఖాస్తు ఇస్తాం అదేవిధంగా ప్రభుత్వ గ్యారంటీలు వాళ్ళు చూస్తుంటే ఇందిరా మిల్లు ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ మారినా సేమ్ పరిస్థితి టీఆర్ఎస్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు అమ్ముకున్నారు ఇవాళ ఇందిరామ్మీలు కాంగ్రెస్ వచ్చినా కొంతమంది అమ్ముకుంటున్నారు అదే ఆధారాలు కావాలని మేము ప్రూఫ్ చేస్తాం మా దగ్గర ఉన్నాయి డబ్బులు ఇచ్చిన వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు ఇదేం పద్ధతి నిజమైన పేదవాడికి వెళ్ళే వాళ్ళు తప్ప డబ్బులు పెట్టి కొనుక్కునేదానికి ఉన్నోడికి ఇస్తే ఈ పథకం విలువే పోయే పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా ఈ కార్యక్రమాలన్నిటి మీద ఈరోజు ఎంపీడీఓ గారి ముందు ధర్నా జరుగుతుంది రిప్రజెంటేషన్ ఇస్తాం దీనికి కొద్ది టైం ఇస్తాం ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం